జగన్నాటకాన్ని త్యజించి లోపల ఉన్న ఆత్మను అన్వేషించండి. మీలోనే ఉంటూ మీకు ఏ ఆపద కలగకుండా సురక్షితంగా ఉండేలా నేను కాపాడతాను. భగవంతుడు, గురువు వేరు కాదు. పులి నోట పడినది ఎలా తిరిగి రాదో అదే విధంగా గురువు కటాక్ష వీక్షణలో పడినవారు అతని రక్షించబడతారే కాని అతని చేత విడువబడరు. గురువు చూపిన దారిననుసరించి పోవాలి. భగవంతుడు కానీ గురువు కానీ ముక్తి మార్గాన్ని చూపించగలవారే కాని జీవుని మోక్షస్థితికి తీసుకుపోరు. ఇష్టదేవత, గురువు సాధన మార్గాలలో అతి శక్తివంతమైన సహాయకారులు. అయితే ఆ సహాయం సిద్ధించాలంటే నీ ప్రయత్నం అవసరం. ప్రారంభంలోనే మనస్సును హృదయంతో స్వీకరించడం కొంచెం కష్టమే. కానీ జనులందరూ ఒకే మార్గాన్ని అవలంబిస్తారని ఆశించరాదు. జ్ఞాన, భక్తి, కర్మలు ఇలా ఎన్నో ఉపాయాలు, సాధనాలు. అది వారి వారి గత సంస్కారాలను బట్టి, జీవితాలను బట్టి ఆయా మార్గాలను అవలంబిస్తూ ఉంటారు. కానీ జ్ఞాన, భక్తి, కర్మలు మూడు పరస్పరం పెనవేసుకున్నవే. ఇవన్నీ గమ్యాన్ని చేర్చేవే. దుఃఖం బయట లేదు, నీ లోపల ఉంది. సూటిగా చెప్పాలంటే అది అహంకార రూపంలో ఉంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే అహంకార స్వరూపమే దుఃఖం. అసలు నిన్ను నీవు కొన్ని పరిమితులకు కుదించుకొని ఆ పరిమితుల్ని అధిగమించటానికి వేదనాయుతమైన దీర్ఘ జటిల పోరాటం చేస్తావు. అహంకారం వల్లే దుఃఖం వస్తుంది. దుఃఖాన్ని తొలగించడానికి బాహ్యముఖమైన నీ దృష్టిని అంతర్ముఖం పరచాలి. ప్రపంచం బాధలు సత్యం కావు. ప్రపంచంలో ఉండే దుఃఖానికి భగవంతుడు కారణం కాదు. భగవంతుడు ఉంది పరిశుద్ధుడు. ఆయన ప్రతిచర్య పరిశుద్ధమైనది. నీవు వాటిని దుఃఖంగా చూస్తున్నావు. అది నీ చూపులో, అహంకారంలో ఉంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే like, share and subscribe my channel. Thank you for watching friends.